స్టార్ట్ చేద్దామా sir?
Why not?
One two three quiet silence.
Start చెయ్యి ఇక వంట.
దీంట్లో వేడి కావద్దు, ఇది
అయింది,
కాలే.
కలిపింది. ఒక పొయ్యి మీద వేసుడే నువ్వు. ఆ, ఏం చేస్తావు మరి? అమ్ములు కాలిందే.
నూనె వేయాలా?
ఆ, పోయి
చిన్న పెట్టిన
చిన్నగా పెట్టాలి ఇప్పుడు ఏమద్దు, చిన్నగా నూనె పోయి.
చిన్న నెట్టుకున్నాను మమ్మీ. ఇప్పుడు నూనె ఎంత పోసుడు?
నీ ఇష్టం, నువ్వేం చేస్తావు. ఆయంత పోయి.
అండ్ల పెట్టు.
మూడు పావులాట పోయి. ఎంతనే అది మటను? కిలోకు మూడు పావులాట, గుర్తుపెట్టుకో.
ఏ ఇదేందే
పొయ్యి ఏం కాదు, అట్లనే అవుతుంది.
ఇదంతా పోతా పో.
పోయి మంచిగా పోయి, గట్ల కింద ఊడగొడతారా అమ్ములు?
వేసుకోవాలి. Three cups కాదు అంటే
Sir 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 ఏంటి సార్ అది?
త్రీ కప్స్ అట.
కాదు
చూసిన వంట చేస్తే ఎప్పటికీ తెలుస్తుంది, గట్లా చేయకుంటుంటే ఎట్లా?
అంటే చిన్న త్రీ ఇంత వేసుకో, ఇంత గ్లాస్ త్రీ పోసుకోవాలి.
త్రీ గ్లాస్ అంత అయినా ఎక్కువనే అవుతుంది.
త్రీ పోసుకున్నా ఎక్కువ అవుతుంది, టూ హాఫ్ పోసుకుంటే త్రీ అవుతుంది కదా.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు. ఎందుకండి అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ
నూనె కాలేలే ఇంకా?
నూనె కాలలే
కాళ్ళంక ఎల్లిపాయలు వేసి
కాలిందే,
కాలలే.
కాలింది వెయ్యి.
ఏమేయాలి ఇప్పుడు?
వెళ్ళిపోయి ఫస్ట్ అట
ఎల్లిపాయ ఎన్ని మొత్తం వేయన్నా
మొత్తం వెయ్యి.
ఉల్లిపాయలు వేయి, ఉల్లిపాయలు వేయి వాడు వేసినాక
వేద్దాం. చిల్లికాయ ఊ షిట్ డ్యామేజ్. ఓకే అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు ఏమి వేసుడు?
ఆనియన్స్
ఆనియన్స్ అన్నా
వాడు వేసినాక ఇది
బాగా
ఎక్కడికో ఉరుకుతుంది.
భయం భయం ఫస్ట్ టైం అంటే అన్నీ నాకు మటన్ ఎప్పుడు వండలే కదా, అందుకే భయం. ఇవి కూడా
అన్నీ వండినావు కానీ ఒక మటన్ వండదు కదా.
అంటే అన్న అంటే అన్ని కాదు, దీంతో కలపన్నా
కలుపు ఒకసారి.
వాడు వేసినా దాంటే
గిదా
ఏం కాదు కలిపే.
అదే పుదీనా
కలుపుడే గంత భయపడబట్టిది.
ఏడ భయపడతానని గింత దగ్గరకున్నా
పుదీనా అటేయి,
పుదీనా
గింత దగ్గరకున్నా భయపడతాను
నీ దగ్గర సెల్ ఎందుకు?
పుదీనా అటేయి.
మొత్తం.
కడిగి పెట్టింది అట్నే.
కొంచెం అల్లమే పెద్ద బాక్స్
గిండెలు కూడా
ఇంట్రెస్ట్ పోయింది. ఎందుకంటే ప్రతి దశలోనూ పెంట పెంట చేస్తుంటే నాకు ఇంట్రెస్ట్ లేదు. పో పోనివ్వండి, నాకు నాకు ఇంట్రెస్ట్ లేదు.
ఓకే, నెక్స్ట్ ఏంటిది?
అల్లం వేసినావా?
అల్లమాట.
అల్లం.
కొంచెం సగం స్పూన్.
అల్లం ఇది అల్లం.
ఏం చేస్తావు మటన్ ఇది?
అరే మీరు ఏమినట్టు చేస్తానా, నేనేమంటాను? ఎంత దీంట్లో
అయ్యి కూరలు కలిపింది ఇదే మొత్తం అనుకునేవు, మళ్ళోసారి అన్నాక గంత వేసావు పో పోపులా. కలుపు.
కలుపుడు ఇప్పుడు బాబా
పచ్చివాసన పోయేదాకా కలపాలి.
ఏంది ఇట్లా మారిపోయిందంట?
ఎందుకు మాడింది?
మారింది అంటానే పసుపే.
పసుపా
అబ్బా
అట్లుంటుంది.
అందుకే పెట్టద్దు ఇట్లా పెడితే ఏదో ఒకటి కాలిపోద్ది. ఎంతసేపు అని కలపాలి?
అన్నీ అందులో కలిపింది కానీ మళ్ళీ కొంచెం కొంచెం పోపులు వేసుకోవాలని ఏమంటుంది. వెయ్యి ఒకసారి కొంచెం అల్లం ఉన్న కొంచెం పసుపు అటు.
ఈ ఫోన్ ఎందుకు
పసుపు అల్లం అట.
ఫస్ట్ ఎక్కడుంది?
పోపు గింజల డబ్బాలా
ఓకే, మర్చిపోలేదు కానీ అంటే కొంచెం మటన్ అంటాం కదా, కొంచెం ఉంటాయి
ఎగ్జైట్మెంటా?
ఎక్స్టైట్ కాదు ఎక్సైట్మెంట్. ఇంతే అన్న.
అయ్యి చాలు. కొంచెం నాన్ వెజ్లో ఎక్కువ పసుపు వేయకుండా.
నీకొకటి బిస్కెట్, నాకు ఒకటి, అది కూడా టెన్ రూపీస్.
ఫైవ్ రూపీసా టెన్ రూపీసా?
ఫైవ్ రూపీస్ గుడ్ అయితే ఉంది.
షాప్ ఇక మీ షాప్ మొత్తం మనకి అవుతాయి టెన్ టెన్ అవుతాయి. ఫైవ్ రూపీస్ చాలు.
ఫైవ్ రూపీస్ ఏం తీసుకుంటావు?
మటన్ అయ్యేసరికి లేట్ అవుతుంది కదా, అందుకే ఫైవ్ రూపీస్ ఫైవ్ రూపీస్ తీసుకో, సరేనా?
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు. ఎందుకండి అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ.
ఒకసారి కలిపి కర్రీ వేయి.
వేసానా
వేసేయి ఇక.
ఏంది
అది బాగా గోళ్ళకుంటుంటే ఆనియన్స్ గ్రేవీ లెక్క అవుతుంది. ఆనియన్స్ ఎక్కువ వేసుకోవాలి నాన్ వెజ్లో కానీ.
ఇంత వేసిన ఆనియన్ చాలయా?
ఇంకేసినా ఏం కాదు.
చాలే.
ఒకసారి కలుపు మంచిగా, మంచిగా కలుపు. ఎటు అటే ఉంటుంది, నువ్వు మొత్తం అన్నీ కలుపుతలేవు.
ఫస్ట్ టైం కదనే, ఎప్పుడు తెలియదు గివి వెయ్యాలి మటన్ అని,
చేస్తా అంటే అట్లా అలవాటు అవుతుంది ఇక.
మటన్లో గివి వేయాలి అని ఎప్పుడు తెలియదు నాకు, అందుకే అడుగుతాను. అడుగుడు తప్పేనా చెప్పు?
అడగాలి
ఏం చేద్దామంటావు మరి?
కానీ అది బంద్ చేయి, టీ కింద గ్యాస్ బంద్ చేయి.
ఏంది మొత్తం
ఒక్కటి పెట్టి నాలుగు పనులు చూసుకోవాలి, అట్లయితే తొందర తొందర పని అయిపోతుంది, లేట్ కాకుండా. ఎయ్యి ఎయ్యి కూర
వేయాలా కూర ఇప్పుడే?
ఎయ్యి.
ఓకే వేద్దాం.
ఆయన ఒకసారి మొత్తం గిట్ల కలుపుడే
ఇది ఒకసారి కలపవా?
ఏమద్దిగా కలిపింది ఒకటేసారి.
దాంతో నెయ్యి
కలపడమా ఇప్పుడు?
కలుపు, అది పట్టుకొని కలుపు. మీ మమ్మ అయితే మటన్ సూపర్ వండుతుంది.
అట్లనే ఉండాలి. నేను కూడా ఇప్పుడు ఎట్లా మీరు చెప్తారు కదా అన్నానా ఎటు ఇది లివర్ తెలుసా? ఇది చూడండి, లివర్. ఇది లివరేనా? ఇది
మటన్ లివర్ సూపర్ ఉంటుంది చికెన్ దానికంటే.
మస్తు ఉంటాయి. నేను తింటా కదా, నాకు ఇష్టమే.
నీకు ఇష్టమే కదా, నాకు కూడా ఇష్టం.
నాకు లివర్స్ అంటే మస్తు ఇష్టం.
చికెన్ తినవు కదా,
మంచిగా కలిపి
చికెన్ని కూడా తింటా, చికెనే ఎక్కువ ఇష్టం నాకు.
తింటావా? అన్నయ్య తినేటోడు, అన్నయ్య తింటలేడుగా.
నాకు మస్తు ఇష్టం లివర్స్ అంటే ఇష్టం, లివర్ అంటే ఇష్టం.
నేను ఫస్ట్ టైం మొన్న లివర్ తిన్నా,
ఇంకా
ఏది పోనీయకుండా తిన్నా.
అయిందా కలిపి?
అయిందానే అమ్ములు కూర? ఆకలి దంచేస్తుంది నాకైతే. మన ప్రయోగాలు ఇవాళ ఏమవుతుందో. వాసన అయితే సూపర్ వస్తుంది. ఫస్ట్ అయితే అమ్ములకే పెడతాం మేము. ఒకవేళ మంచిగా ఉంటే ఎట్లుందని అయితే మళ్ళీ కామెంట్ అయితే చెప్తాం ఎట్లుంటుందో. చూస్తేనైతే సూపర్ ఉంది మటను. బంద్ చెయ్య, అయింది.
వాసన అయితే సూపర్ వస్తుంది.
వే తగ్గించుకుంటే మంచిది.
మామూలు అయితే ఏం చేయలేదండి. ఫస్ట్ అయితే ఒక పోపుకేసింది అంతే, మొత్తం మా అక్కనే తీసింది, ఏడ్చుకుంటున్నది. స్నానం చేసి వచ్చింది అంతే. ఇప్పుడైతే తినడానికైతే రెడీగా కూర్చున్నది. ఇప్పుడు తినుడైతే స్టార్ట్ చేస్తుంది. స్ప్రైట్ స్ప్రైట్ కోసం వాళ్ళ డాడీతో లొల్లు పెట్టుకుంది. మేమైతే తినుడు స్టార్ట్ చేస్తున్నాం.
నేనే చేసిన మొత్తం, నేనే చేసిన.
అబ్బా ఓ ఘోరంగా
కొంచెం
చెప్పుకున్నాడు అన్న రావాలి కదా నీ లెక్క. లే లే లే.
కొంచెం కొంచెం వేసిన.